హాయ్ అండి, ఈరోజు మనం గార్డెనింగ్ వీడియోస్ కాకుండా ఒక చిన్న వంటతో మీ ముందుకు వచ్చానండి. అది kakarakaya karam. ఇది ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోవాలని ఈ వీడియో పెడుతున్నాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఈ కాకరకాయలు అనేవి మనం మంచిగా వాష్ చేసుకున్నాక, తడి లేకుండా ఆరబెట్టుకున్నాక ఇలాగా స్లైసెస్గా మీడియం సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని ఒక బాండీలో మినప్పప్పు, శనగపప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ 2-2 స్పూన్స్ మీరు మంచిగా దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి వేయించుకున్నట్లయితే మంచిగా మాడకుండా మంచిగా ఉంటుంది. ఇవన్నీ వేయించినాక తీసి మీకు పక్కన పెట్టి ఆరపెట్టుకోండి. ఇవి ఆరిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి పల్లీలు కూడా మీడియం ఫ్లేమ్లోనే దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మాడకుండా ఉండాలండి, మాడితే టేస్ట్ అనేది బాగోదు. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే బాండీలో కొంచెం ఆయిల్లోనేనండి కరివేపాకు బాగా క్రంచీగా వచ్చేట్టు వేయించుకోవాలి. ఇది కూడా వేయించినాక తీసి పక్కన ఉంచుకొని అదే బాండీలో కొంచెం డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ వేసుకోండి. మీ దగ్గర ఎక్కువ కాకరకాయ ముక్కలు ఉన్నట్లయితే 2 సార్లు వేయించుకోండి. ఎందుకంటే చాలా ఆయిల్ వేసినట్లయితే ఆయిల్ అనేది చేదుగా అవుతుంది కదా, మనకి మళ్ళీ వేరే దానికి యూజ్ చేసుకోవడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి కొంచెం తక్కువ పోసుకొని 2-3 సార్లు వేయించుకోండి మీకు ఉన్న కాయల క్వాంటిటీని బట్టి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, మర్చిపోవద్దు. ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చి కొంచెం ఇలా క్రంచీగా ఇలా మనం ఇలా నొక్కినట్లయితే ముక్కలు అయ్యేలాగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, చేదు కూడా లేకుండా ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఈ కలర్ వచ్చినాక మనం ఇది కూడా తీసి పక్కకు పెట్టుకోండి. ఇవన్నీ ఆరేలోపు మనం ఇందాక పప్పులన్నీ ఆరబెట్టుకున్నాం కదండి, అది మిక్సీలో ఫస్ట్ గ్రైండ్ చేసుకోండి.
గ్రైండ్ చేసుకున్నాక దీనిలోనే కాకరకాయలు వేయండి. దీనికి తగినంత కారము, ఉప్పు వేసుకోండి. కారం అనేది మీరు ఎక్కువగా తిన్నట్లయితే కొంచెం ఎక్కువగా వేసుకోండి, లేదు మీడియంగా ఉన్నా పర్లేదు మేము తక్కువే తింటాం అనుకుంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశ, మనం దేనిలో అయినా చపాతీ, లేకపోతే కర్రీస్ వండుకున్నప్పుడు, ఫ్రై చేసుకున్నప్పుడు ఇది పక్కన కారం పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసినాక ఇలా మిక్సీ వేసి లాస్ట్కి వెల్లుల్లిపాయలేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీ. ఇది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో తీసుకొని దీనిలో మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, అలాగే కరివేపాకు ఇది కూడా దానిలో మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన దాన్ని కలిపి ఎయిర్ టైట్ గాజు సీసాలో నిల్వ ఉంచుకున్నట్లయితే ఒక నెల వరకు నిల్వ ఉంటుందండి. ప్రతిరోజు ఇలా మనం భోజనం చేసేప్పుడు మొదటి ముద్దలో ఇది ఒక్క ముద్దైనా తిన్నట్లయితే చాలా హెల్త్కి మంచిదండి. Thank you. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. Thank you.